Praise the Lord. ఈరోజు వాక్యాంశము యెషయా గ్రంథం 30వ అధ్యాయం 18వ వచనం. యెహోవా న్యాయము తీర్చు దేవుడు. ఆమేన్, హల్లెలూయా. మరి ఈ వాక్య భాగం ద్వారా ప్రభు ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారు, మనల్ని ఏ విధంగా ధైర్యపరుస్తున్నారు అనేది మనం చూద్దాం. మరి యెహోవా న్యాయము తీర్చు దేవుడని భక్తులు ఎంతో చక్కగా చెప్తూ ఉన్నాడు. నిజమే కదా, ప్రభు న్యాయం తీర్చు దేవుడు. ఈ లోకంలో అంతా ఎక్కడ చూసినా అన్యాయం జరుగుతుంది, అక్రమం జరుగుతుంది. కానీ ప్రభు అయితే అటువంటి వాడు కాదు సుమా. ఆయన ఎప్పుడూ న్యాయం తీర్చే దేవుడు, న్యాయము పక్షంగా ఉండే దేవుడు, న్యాయాధిపతి అయిన దేవుడు. అటువంటి దేవుడిని కలిగి ఉన్న మనందరం కూడా ఎంతో ధన్యులం. మరి సహోదరి సహోదరుడా, ఈరోజు నీ పరిస్థితి ఏంటి? నీ ప్రభువు న్యాయం తీర్చేవాడు అని ఉంది కదా. అయితే నీకు ఎవరైనా అన్యాయం చేసినా, ఒకవేళ అన్యాయం జరిగి నువ్వు బాధపడుతూ ఉన్నా, ఏ విధమైన దుఃఖంలో నీవున్నా ప్రభు నీకు తప్పకుండా సహాయం చేస్తారు. న్యాయం తీరుస్తాడు ఆయన నీకు. ఎందుకంటే ఆయన న్యాయం తీర్చే దేవుడు కనుక నీకు తప్పకుండా న్యాయం జరుగుతుంది. ఈ లోకంలో నువ్వు మనుషుల దగ్గరికి వెళ్ళి నాకు అన్యాయం జరిగిందని చెప్పుకున్నా ఎవరూ నీ మొర్ర వినరు. అంతేకాకుండా నీకు న్యాయం కూడా తీర్చరు, నీకు ఏ విధమైన సహాయమూ దొరకదు. కానీ మనుషుల్ని ఆశ్రయించడం మానేసి నీ ప్రభువుని నువ్వు ఆశ్రయిస్తే ఖచ్చితంగా నీకు ఏ విషయంలో అన్యాయం జరిగిందో ఆ విషయంలో న్యాయం తీర్చే దేవుడు న్యాయం తీరుస్తాడు. అయితే ఈ విషయాన్ని నువ్వు 100% నమ్మాలి. నమ్మి నా ప్రభు నాకు సహాయం చేస్తాడు అని మనుషుల దగ్గర పరిగెట్టకుండా ప్రభు పాదాలు పట్టుకున్నప్పుడు నీకు న్యాయం జరిగిద్ది. అంతేకాదు సుమా, నీ దేవుడు న్యాయం తీర్చే దేవుడు. నీకెవరైనా అన్యాయం చేస్తే నీకు న్యాయం చేస్తాడు. అంతేకాకుండా నీవు ఇతరులకు అన్యాయం చేస్తే ఆయన ఒప్పుకోడు సుమా. నీవు కూడా ఇతరులకు అన్యాయం చేయకుండా న్యాయంగా తీర్చే వ్యక్తిగా ఉండాలి. నీ ప్రభు ఎలా ఉన్నాడో నీవు కూడా అన్నిట్లో అలాగే కదా ఉండాలి. ఆయన న్యాయం తీర్చే దేవుడు కాబట్టి నువ్వు కూడా ఇతరుల పట్ల న్యాయంగా వ్యవహరించాలి. ముఖ్యంగా డబ్బు విషయంలో, లేదా ఇతరత్ర తీర్పుల విషయంలో, లేదా ఇతరత్ర ఏ విషయంలో అయినా సరే, నీ జీవితంలో ఏ విషయంలోనూ కూడా ఇతరులకు నువ్వు ఎంత మాత్రమూ కూడా అన్యాయం చేయకూడదు. నీకు ఇతరులు అన్యాయం చేస్తే ఎలా ఊరుకోడో, నీ పక్షంగా ఉండి న్యాయం చేస్తాడో, అలాగే నీవు ఇతరులకు అన్యాయం చేసినా ఆయన ఊరుకోడు. కాబట్టి నీవు కూడా నీ ప్రభువులే న్యాయం కలిగి ఉండాలి. అన్ని విషయాల్లో కూడా, ఒకటి రెండని కాదు, ప్రతి విషయంలో కూడా న్యాయం కలిగే ఉండాలి. ప్రభు సారూప్యంలోకి నువ్వు మారితే కదా నీకు పరలోకం ప్రభు ఇచ్చేది. ప్రభు సారూప్యంలోకి మారడం అంటే ప్రభులాగా అన్ని విషయాల్లో నీవు ఉండాలి కదా. కాబట్టి ఖచ్చితంగా న్యాయం తీర్చే దేవుడు లోకంలో ఉన్నాడని భయభక్తులు కలిగి దేవునికి భయపడి మరి ఆయనలాగే నువ్వు కూడా అన్ని విషయాల్లో న్యాయం తీర్చే వ్యక్తిగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. మరి వింటున్న సహోదరి సహోదరుడా, ఒకవేళ నీవు ఇంతవరకు అన్యాయం చేసే వ్యక్తివేమో, ఏ విషయంలోనైనా ఎవరికైనా అన్యాయం చేస్తున్నావేమో, బహుశా గతంలో చేసావేమో, ఏది ఏమైనా ఇప్పుడే పశ్చాత్తాపడు. ఈ వాక్యం నిన్ను సమీపిస్తుంది, నువ్వు మారాల్సిన అవసరం ఉంది. ప్రభు నీతో సూటిగా మాట్లాడుతున్నారు కనుక మోకరించు, పశ్చాత్తాపడు. నాన్న, నేను చేసిన తప్పయ్యా అని ప్రభుని అడుగు. ఇక మీదట ఎప్పుడు అన్యాయం జోలికి వెళ్ళనయ్యా, న్యాయంగా ఉంటాను ప్రభా, నీకు ఇష్టడిగా జీవిస్తూ నీ రాజ్య వారసత్వం పొందుకుంటానయ్యా అని నీవు గనుక పశ్చాత్తాపడి ఇప్పటికైనా మోకరిస్తే ప్రభు నీకు సహాయం చేస్తారు. ఆలస్యం ఎందుకు? వెంటనే మోకరించి చేసిన అన్యాయాలన్నీ ప్రభు సన్నిధిలో ఒప్పుకుని జక్కయ్య వలె నీవు కూడా నీ మనసులో మార్పు తెచ్చుకో. జక్కయ్య ఎలా రక్షించబడ్డాడు, నీవు కూడా రక్షించబడతావు. ఆమేన్.